Hi friends, this is Venkatesh devasani. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి ఇంపార్టెంట్ రిపోర్ట్ అండి, Indian state of forest report two thousand twenty three. రాబోయే ఏ పోటీ పరీక్షలో అయినా ఈ యొక్క రిపోర్ట్ నుంచి తప్పనిసరిగా ప్రశ్నలు అనేవి రావడానికి జరుగు రావడానికి అవకాశం అనేది ఉందండి. ఎందుకోసం అంటే మనము అడవులు అనేటువంటి టాపిక్ను జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో, అది తెలంగాణలో అయినా ఇండియాలో అయినా అడవులకు సంబంధించిన టాపిక్ చదువుకున్నప్పుడు మొత్తం అప్డేట్ చేసుకోవాల్సిన అంశం వచ్చేసి ఈ రిపోర్ట్ నుంచే. కాబట్టి ఈ రిపోర్ట్ నుంచి మన కరెంట్ అఫైర్స్ పరంగా, అదేవిధంగా జాగ్రఫీ పరంగా ఇక్కడ నుంచి ప్రశ్నలు అనేవి రావడానికి అవకాశం ఉంది. అలా Indian state of forest report రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన ఈ యొక్క నివేదికని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన కేంద్ర పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల శాఖ మంత్రివర్యులైనటువంటి భూపేందర్ యాదవ్ గారు డెహ్రాడూన్లో ఉన్నటువంటి అటవీ పరిశోధన సంస్థలో ఈ యొక్క రిపోర్ట్ను అయితే విడుదల చేయడం జరిగింది అని గుర్తుంచుకోండి. అయితే ఈ రిపోర్ట్ అనేది రెండు వేల ఇరవై మూడుకు సంబంధించినటువంటి రిపోర్ట్ అండి. అయితే దీనిని ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా వారు, దీనిని మనం ఎఫ్ఎస్ఐ అని పిలుస్తుంటాం. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరం నుంచి ఈ యొక్క నివేదికనైతే రూపొందించడం జరుగుతుంది. అలా ప్రతి సంవత్సరం కాకుండా ఈ యొక్క నివేదికని ద్వైవార్షిక ప్రాతిపాదికన ఈ యొక్క అటవీ నివేదికనైతే రూపొందిస్తారు. కాబట్టి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మనం ఈ యొక్క రిపోర్ట్ను చదువుకుంటాం. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోవాలి. అలా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిస డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన విడుదల చేసినటువంటి స్టేట్ ఆఫ్ ఫారెస్ట్ రిపోర్ట్ అనేది ఎన్నవ రిపోర్ట్ అని కూడా అడుగుతాడు. కాబట్టి పద్దెనిమిదవ రిపోర్ట్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం అటవీకి సంబంధించి కొన్ని ముఖ్యమైన అంశాలను తెలుసుకుందామండి. భారతదేశంలో ప్రస్తుతం అడవులు వచ్చేసి డెబ్బై ఒక్క వేల ఐదు వందల ముప్పై నాలుగు పాయింట్ ఆరు ఒక చదరపు కిలోమీటర్లు ఉన్నది. అదేవిధంగా వృక్షాలు లేదా మనం చెట్లు వచ్చేసి ఒక లక్ష పన్నెండు వేల పద్నాలుగు పాయింట్ మూడు నాలుగు చదరపు కిలోమీటర్లు ఉండడం జరిగాయి. ఇక్కడ అడవులు మరియు వృక్షాలను కలుపుకుంటే భారతదేశంలో వీటి యొక్క విస్తీర్ణం ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల యాభై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు చదరపు కిలోమీటర్లు అండి. చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. అదేవిధంగా చిట్టడవులు లేదా పొదలు ఇది వచ్చేసి నలభై మూడు వేల ఆరు వందల ఇరవై రెండు పాయింట్ ఆరు నాలుగు చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉండగా, అటవేతర భూమి వచ్చేసి ఇరవై నాలుగు లక్షల పదహారు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది. ఇవన్నీ కలుపుకుంటే ప్రస్తుతం భారతదేశం యొక్క భౌగోళిక విస్తీర్ణం వచ్చేసి ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది పాయింట్ ఆరు నాలుగు వందల అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది చదరపు కిలోమీటర్లు అండి. కాబట్టి వీటిని అవరోహణ క్రమంలో అమర్చండి, ఆరోహణ క్రమంలో అమర్చండి అని అడుగుతాడు. కాబట్టి ఒక్కసారి వాటి యొక్క అవరోహణ క్రమంలో అదేవిధంగా ఆరోహణ క్రమంలో ఒక్కసారి అయితే క్లియర్గా చదువుకొని వెళ్ళండి. వీటిని కనుక మనం శాతం పరంగా పరిశీలిస్తే కేవలం భారతదేశంలో అడవులు వచ్చేసి విస్తీర్ణంలో ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఆరు శాతం అనేది ఉండడం జరిగాయి. అదే చెట్లు వచ్చేసి మూడు పాయింట్ నాలుగు ఒక శాతంగా ఉండగా మొత్తంగా అడవులు మరియు వృక్షాలను కనుక పరిశీలిస్తే ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఏడు శాతం అనేది భారతదేశ భూభాగంలో వీటి యొక్క స్థానం అయితే ఉండడం జరిగింది. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారండి, భారతదేశంలో అడవుల విస్తీర్ణం ఎంత శాతంగా ఉంది అంటే కేవలం ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఆరు శాతం అని గుర్తుంచుకోండి. వృక్షాలు లేదా చెట్ల విస్తీర్ణం ఎంత ఉందంటాడు, మూడు పాయింట్ నాలుగు ఒకటి. అదేవిధంగా మొత్తం అడవులు మరియు వృక్షాలు కలిపి భారతదేశంలో మొత్తం విస్తీర్ణంలో ఎంతగా ఉంది అంటే ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఏడు శాతం అని గుర్తుంచుకోండి. ఇక చిట్టడవులు వచ్చేసి ఒకటి పాయింట్ మూడు మూడు శాతం ఉండగా అటవేతర భూమి ఏకంగా డెబ్బై మూడు పాయింట్ ఐదు సున్నా శాతం అనేది ఉండడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఇక్కడ నుంచి ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు చెప్పబోయేది అత్యధికంగా అటవీ విస్తీర్ణం కలిగిన రాష్ట్రాలండి. కేవలం అడవులు మాత్రమే తీసుకుంటే అత్యధికంగా ఉన్నటువంటి రాష్ట్రాలలో మధ్యప్రదేశ్ మొదటి స్థానంలో దాదాపుగా డెబ్బై ఏడు వేల డెబ్బై మూడు చదరపు కిలోమీటర్లతో మొదటి స్థానంలో ఉండడం జరిగింది. అరుణాచల్ ప్రదేశ్ అరవై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై రెండు చదరపు కిలోమీటర్లు, ఛత్తీస్గఢ్ యాభై ఐదు వేల ఎనిమిది వందల పన్నెండు చదరపు కిలోమీటర్లు ఉండగా నాలుగో స్థానంలో ఒడిశా ఉండడం జరిగింది. వీటి యొక్క వరుస క్రమాన్ని గుర్తుంచుకోండి, ఆరోహణ క్రమంలో చాలా చాలా ఇంపార్టెంట్, అవరోహణ క్రమంలో కూడా. అదేవిధంగా శాతం పరంగా భారతదేశంలో అత్యధికంగా అటవీ విస్తీర్ణం కలిగినటువంటి రాష్ట్రాలుగా first Mizoram, second Arunachal Pradesh, third Meghalaya, fourth Manipur అనేవి ఉండడం జరిగింది. ఇది కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. శాతం పరంగా అత్యధికంగా మిజోరాం ఉండగా విస్తీర్ణం పరంగా అత్యధికంగా మధ్యప్రదేశ్ అనేది ఉండడం జరిగింది. అక్కడ విస్తీర్ణం పరంగా రెండవ స్థానంలో అరుణాచల్ ప్రదేశ్ ఉంది, ఇక్కడ శాతం పరంగా రెండవ స్థానంలో అరుణాచల్ ప్రదేశ్ ఉంది. కాబట్టి ఈ యొక్క డిఫరెన్స్ను కూడా గమనించండి. ఇక ఓవరాల్గా మనం ఇప్పటివరకు కేవలం రాష్ట్రాల పరంగా అత్యధిక అటవీ శాతం కలిగి ఉన్నటువంటి రాష్ట్రంగా మిజోరాంను కనుక పరిగ పరిగణలోకి తీసుకున్నాం. ఇప్పుడు రాష్ట్రాలను మరియు కేంద్రపాలిత ప్రాంతాలను అంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలను తీసుకుంటే భారతదేశంలో అత్యధిక అటవీ విస్తీర్ణాన్ని కలిగి ఉన్నటువంటి శాతం పరంగా కలిగి ఉన్న ప్రాంతాన్ని గుర్తించండి అని ఎగ్జామ్లో అడుగుతారు. కాబట్టి అలాంటి సమయంలో లక్షద్వీప్ అనేది ఉండడం జరిగిందండి. ఇక్కడ రెండవ స్థానంలో మిజోరాం ఉండగా మూడవ స్థానంలో అండమాన్ నికోబార్ దీవులు ఉండడం జరిగింది. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా అడుగుతున్నాడో గుర్తుంచుకోండి. ఒకవేళ ప్రాంతం లేదా కేంద్రపాలిత ప్రాంతాలు ప్లస్ రాష్ట్రాలు కనుక తీసుకొని అడిగితే మాత్రమే లక్షద్వీప్ అనేది మొదటి స్థానంలో ఉంటుంది. ఒకవేళ రాష్ట్రాల పరంగా మొద మొదటి స్థానంలో శాతం పరంగా ఏ రాష్ట్రం ఉందంటే మిజోరాం అని గుర్తుంచుకోండి. కేంద్రపాలిత ప్రాంతాలు ప్లస్ రాష్ట్రాలు తీసుకుంటే శాతం పరంగా అత్యధిక అటవీ విస్తీర్ణం లక్షద్వీప్లో ఉందండి. ఏకంగా తొంభై ఒకటి పాయింట్ మూడు మూడు శాతం అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. చాలామంది కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఒకటికి రెండు సార్లు ఇక్కడ నుంచి చదువుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తప్పనిసరిగా ఇక్కడ నుంచే ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంది. ఇక అత్యల్ప అటవీ విస్తీర్ణం అండి. భారతదేశంలో అత్యధిక అటవీ విస్తీర్ణం వచ్చేసి మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్ అని చెప్పుకున్నాం కదా. అదేవిధంగా విస్తీర్ణ పరం విస్తీర్ణ పరంగా అత్యల్పంగా అంటే అతి తక్కువగా అటవీ విస్తీర్ణం కలిగి ఉన్నటువంటి రాష్ట్రాలను మనం విస్తీర్ణ పరంగా చూసుకుంటున్నామండి. అందులో భాగంగా హర్యానా మొదటి స్థానంలో, పంజాబ్ రెండో స్థానంలో, గోవా మూడో స్థానంలో, సిక్కిం నాలుగో స్థానంలో ఉండడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్గా విస్తీర్ణ పరంగా అధికంగా ఉంది. అదేవిధంగా అత్యల్పంగా ఉన్నాయి గమనించండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారు. ఇక శాతం పరంగా అత్యల్పంగా అటవీ విస్తీర్ణాన్ని కలిగి ఉన్నటువంటి రాష్ట్రాలలో హర్యానా, పంజాబ్ మొదటి రెండు స్థానాల్లో ఉండగా రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ మిగతా స్థానాల్లో ఉండడం జరిగింది. కాబట్టి విస్తీర్ణ పరంగా శాతం పరంగా మొదటి రెండు స్థానాలు హర్యానా, పంజాబ్ మాత్రమే ఉండడం జరిగాయి. కాబట్టి ఈజీగా గుర్తుంచుకోండి. ఈ రెండింటికి కూడా, ఈ రెండు రాష్ట్రాలకు కూడా రాజధాని చండీగఢ్ ఉమ్మడి రాజధాని కాబట్టి ఇవే మొదటి స్థానంలో ఉన్నాయని ఏదో ఒక ట్రిక్ను గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక మనం కేంద్రపాలిత ప్రాంతాలు రాష్ట్రాలను పరిగణనలోకి తీసుకుంటే భారతదేశంలో అత్యల్ప అటవీ విస్తీర్ణం కలిగి ఉన్నటువంటి ప్రాంతాలు ఏవి మనం గుర్తుంచుకోవాలి. ఇందాక మనమేమో కేవలం రాష్ట్రాల పరంగా తీసుకుంటే మాత్రమే హర్యానా, పంజాబ్, గోవా, సిక్కిం లాంటివి రావడం జరిగింది. ఇక్కడ కేంద్రపాలిత ప్రాంతాలను కూడా పరిగణలోకి తీసుకుని అత్యల్ప అటవీ విస్తీర్ణం కలిగిన ప్రాంతాలలో మొదటి స్థానంలో చండీగఢ్ అండి. విస్తీర్ణ పరంగా అత్యల్ప అటవీ విస్తీర్ణం చండీగఢ్, లక్షద్వీపులు, పుదుచ్చేరి అనేవి మొదటి మూడు స్థానాలలో ఉండగా ఇక శాతం పరంగా అత్యల్పంగా లడక్, హర్యానా, పంజాబ్లు ఉండడం జరిగాయి. కాబట్టి ఇది కూడా గుర్తుంచుకోండి. ఇక మరొక అంశం అండి, దేశంలో అడవులు మరియు చెట్ల విస్తీర్ణంలో గరిష్ట పెరుగుదల నమోదైనటువంటి నాలుగు రాష్ట్రాలు ఏవి మొదటివి అని ఎగ్జామ్లో అడుగుతారండి. అంటే గతంతో పోల్చుకుంటే ఈ యొక్క రాష్ట్రాలలో అడవులు మరియు చెట్ల విస్తీర్ణం అనేది గరిష్టంగా పెరుగుదల అనేది నమోదు కావడం జరిగింది. అందులో మొదటి స్థానంలో ఛత్తీస్గఢ్ అండి. ఇక్కడ ఆరు వందల ఎనభై నాలుగు చదరపు కిలోమీటర్లు గతంతో పోల్చితే ఎక్కువగా పెరగడం జరిగాయి. ఉత్తరప్రదేశ్ ఐదు వందల యాభై తొమ్మిది చదరపు కిలోమీటర్లు, ఒడిస్సా ఐదు వందల యాభై తొమ్మిది చదరపు కిలోమీటర్లు, రాజస్థాన్ మూడు వందల తొంభై నాలుగు చదరపు చదరపు కిలోమీటర్లు అండి. ఈ ఒక్క నాలుగు రాష్ట్రాలు కూడా గతం కన్నా కూడా మెరుగైనటువంటి అటవీ మరియు చెట్ల విస్తీర్ణంలో పెరుగుదలను నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ నుంచి కూడా ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. ఇందాక మనం చెప్పుకుంది ఏంటి, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, ఒడిస్సా, రాజస్థాన్లో అడవులు మరియు చెట్ల విస్తీర్ణం అనేది పెరిగింది. కానీ ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతుంది కేవలం అటవీ విస్తీర్ణం మాత్రమే డిస్కస్ చేస్తున్నాం. అలా అటవీ విస్తీర్ణం అత్యధికంగా పెరిగినటువంటి రాష్ట్రాలలో విస్తీర్ణ పరంగా మిజోరాం, గుజరాత్, ఒడిశా మొదటి మూడు స్థానాలలో ఉండడం జరిగింది. ఓకేనా? ఇందాక డిస్కషన్ చేసింది అడవులు మరియు చెట్ల విస్తీర్ణంలో మొదటి నాలుగు స్థానాలు అంటే ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, ఒడిశా, రాజస్థాన్ చదువుకున్నాం కదా. ఇక్కడ కేవలం అడవులు మాత్రమే, అటవీ విస్తీర్ణం మాత్రమే పెరిగిన మొదటి మూడు రాష్ట్రాలలో మిజోరాం, గుజరాత్, ఒడిశాను గుర్తుంచుకోండి. ఇక కేవలం చెట్ల విస్తీర్ణం మాత్రమే అత్యధికంగా పెరిగినటువంటి వాటిలో ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, ఒడిశాను గుర్తుంచుకుంటే సరిపోతుంది. నోట్ అండి, అత్యధికంగా ఇప్పటి వరకు మనం డిస్కషన్ చేసినటువంటి అన్ని అంశాలను కనుక మనం పరిశీలిస్తే అత్యధికంగా అటవీ విస్తీర్ణం కలిగినటువంటి మొదటి నాలుగు రాష్ట్రాలలో మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా అనేది అటవీ విస్తీర్ణ పరంగా అత్యధికంగా కలిగి ఉన్నాయి. అదేవిధంగా చెట్ల విస్తీర్ణం అత్యధికంగా కలిగి ఉన్నటువంటివి మహారాష్ట్ర, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ అండి. అదేవిధంగా అడవులు మరియు చెట్లు ఈ రెండింటి పరంగా అత్యధికంగా కలిగి ఉన్నటువంటివి ఇవన్నీ కూడా మనం విస్తీర్ణ పరంగా డిస్కషన్ చేస్తున్నామండి. మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అటవీ విస్తీర్ణం వేరు, చెట్ల విస్తీర్ణం వేరు, అడవులు మరియు చెట్ల విస్తీర్ణం వేరు. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రాల యొక్క ర్యాంకింగ్స్ స్థానాలు కూడా మారుతాయి కాబట్టి ప్రతి అంశాన్ని కూడా క్లియర్గా చూసుకోండి. ఇక శాతం పరంగా అత్యధికంగా అటవీ విస్తీర్ణాన్ని కలిగి ఉన్నటువంటి ప్రాంతాలను కనుక పరిశీలిస్తే భారతదేశంలో లక్షద్వీపులు, మిజోరాం, అండమాన్ నికోబార్ దీవులు, అరుణాచల్ ప్రదేశ్ ఇవి మొదటి నాలుగు స్థానాలలో ఉన్నాయి. ఇక చెట్ల విస్తీర్ణంలో అత్య చెట్ల విస్తీర్ణం అత్యధిక శాతం కలిగి ఉన్నటువంటి ప్రాంతాలుగా ఛత్తీస్గఢ్, ఢిల్లీ, కేరళ ఉండడం జరిగాయి. ఓవరాల్గా అడవులు మరియు చెట్లు అత్యధిక శాతం కలిగి ఉన్నటువంటి ప్రాంతాలుగా లక్షద్వీపులు, మిజోరాం, అండమాన్ నికోబార్ దీవులు, అరుణాచల్ ప్రదేశ్ అండి. చాలా వరకు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఒకటికి రెండు సార్లు ఎక్కువగా ఈ యొక్క అంశాలను అయితే చదువుకొని వెళ్ళండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇక్కడ నుంచి తప్పనిసరిగా ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉందండి. ఇప్పటివరకు చాలా రాష్ట్రాలలో అటవీ విస్తీర్ణం పెరిగిందని చెప్పుకున్నాం కదా. అదేవిధంగా చాలా రాష్ట్రాలలో కూడా అటవీ విస్తీర్ణం గతంతో పోల్చుకుంటే తగ్గడం కూడా జరిగిందండి. దీంతో అటవీ విస్తీర్ణం తగ్గిన రాష్ట్రాలలో మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణ, అదేవిధంగా త్రిపుర రాష్ట్రాలు ఉండడం జరిగాయి. కాబట్టి అత్యధిక అటవీ విస్తీర్ణం తగ్గిన రాష్ట్రం ఏది అంటే మొదటి స్థానం మధ్యప్రదేశ్, రెండవ స్థానం ఆంధ్రప్రదేశ్, మూడవ స్థానం తెలంగాణ, నాలుగవ స్థానం త్రిపుర ఉండడం జరిగాయి. అదేవిధంగా చెట్ల విస్తీర్ణం తగ్గినటువంటి రాష్ట్రాలలో మధ్యప్రదేశ్, కర్ణాటక, లడఖ్ అనేవి మొదటి మూడు స్థానాలలో ఉండడం జరిగాయి. అదేవిధంగా వెదురు విస్తీర్ణం అండి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈసారి ఇక్కడ నుంచి ఎక్స్పెక్ట్ చేయవచ్చు, ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ యొక్క నివేదికలో ప్రత్యేకంగా చూపించలేదు, కానీ ఇప్పుడు ఈ యొక్క వెదురు విస్తీర్ణం పైన ఎగ్జామినర్ ఫోకస్ పెట్టవచ్చు. కాబట్టి భారత్లో వెదురు విస్తీర్ణం అండి రెండు వేల ఇరవై మూడు నాటికి ఒక లక్ష యాభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై చదరపు కిలోమీటర్లలో వెదురు యొక్క విస్తీర్ణం అనేది ఉండడం జరిగింది. గతంతో పోల్చితే అంటే రెండు వేల ఇరవై ఒకటి నివేదికతో పోల్చితే ఐదు వేల రెండు వందల ఇరవై ఏడు చదరపు కిలోమీటర్ల వెదురు అనేది అత్యధికంగా పెరగడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అంశాన్ని కూడా గుర్తుంచుకోండి. అయితే భారతదేశంలో వెదురు విస్తీర్ణం అధికంగా ఉన్నటువంటి రాష్ట్రాలలో మొదటి స్థానంలో మధ్యప్రదేశ్ అండి, ఇరవై వేల నాలుగు వందల ఇరవై ఒక చదరపు కిలోమీటర్లు. రెండవ స్థానంలో అరుణాచల్ ప్రదేశ్, మూడవ స్థానంలో మహారాష్ట్ర ఉంది. కాబట్టి అత్యధికంగా వెదురు విస్తీర్ణం కలిగి ఉన్నటువంటి మొదటి మూడు రాష్ట్రాలను గుర్తించండి అని కూడా అడగడానికి అవకాశం ఉందండి. ఇక మరొక అంశం అండి, కార్బన్ స్టాక్ అండి. కార్బన్ స్టాక్ అండి, అడవుల్లో మొత్తం కార్బన్ స్టాక్ ప్రస్తుతం భారతదేశంలో ఏడు వేల రెండు వందల ఎనభై ఐదు పాయింట్ ఐదు మిలియన్ టన్నుల కార్బన్ స్టాక్ అనేది భారత్లో ఉండడం జరిగింది. గత నివేదికతో పోలిస్తే ఎనభై ఒకటి పాయింట్ ఐదు మిలియన్ టన్నుల కార్బన్ స్టాక్ అనేది భారతదేశంలో పెరగడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అంశం కూడా చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. అయితే దేశంలో అత్యధికంగా కార్బన్ నిల్వలు కలిగిన మొదటి మూడు రాష్ట్రాలు ఏవి అని కూడా అడుగుతాడు. అరుణాచల్ ప్రదేశ్ అండి వెయ్యి ఇరవై ఒక మిలియన్ టన్నులు, మధ్యప్రదేశ్ ఆరు వందల ఎనిమిది మిలియన్ టన్నులు, ఛత్తీస్గఢ్ ఐదు వందల ఐదు మిలియన్ టన్నుల రాష్ట్రం రాష్ట్రాలు ముందు వరుసలో ఉన్నాయని గుర్తుంచుకోండి. ఇక మరొక అంశం అండి, మడ అడవులు. మొత్తం మడ అడవుల విస్తీర్ణం నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రెండు చదరపు కిలోమీటర్లతో భారతదేశంలో మొత్తం మడ అడవుల విస్తీర్ణం ఎంత అని అడుగుతాడు. నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రెండు చదరపు కిలోమీటర్లు అండి. అయితే మడ అడవులు తగ్గుదల అధికంగా ఇటీవల గుజరాత్ రాష్ట్రంలో చోటు చేసుకుందండి. దాదాపుగా ముప్పై ఆరు పాయింట్ మూడు తొమ్మిది చదరపు కిలోమీటర్ల మడ అడవులు అనేవి గత నివేదికతో పోల్చితే తగ్గడం జరిగింది. కాబట్టి ఇక్కడ నుంచి కూడా ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. మన తెలంగాణ జాగ్రఫీకి సంబంధించి కూడా మన తెలంగాణలో ఆ చెట్ల కవరేజీ ఏ విధంగా ఉంది, అడవుల కవరేజీ ఏ విధంగా ఉందో ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి చూడండి, తెలంగాణలో చెట్ల కవరేజ్ అండి ఇక్కడ ప్రత్యేకంగా చూపెట్టలేదు, కానీ చెట్ల విస్తీర్ణం వచ్చేసి మూడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది చదరపు కిలోమీటర్ల నుంచి మూడు వేల ఐదు వందల పదిహేడు పాయింట్ ఆరు ఆరు చదరపు కిలోమీటర్లకి పెరిగిందండి. అంటే చెట్ల విస్తీర్ణం గతంతో పోల్చినా కూడా ఎక్కువగానే పెరిగిందండి. అదేవిధంగా అడవులు మరియు చెట్ల కవరేజీ, ఇప్పుడు ప్రత్యేకంగా అడవులు మరియు చెట్ల కవరేజీని కనుక పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై ఎనిమిది పాయింట్ మూడు నాలుగు చదరపు కిలోమీటర్ల మేర ఇక అడవులు మరియు చెట్ల విస్తీర్ణం ఉండగా రెండు వేల ఇరవై మూడు నాటికి ఇరవై నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు పాయింట్ ఏడు సున్నా చదరపు కిలోమీటర్లకు తగ్గిందండి. అంటే అరవై ఒకటి పాయింట్ ఆరు నాలుగు చదరపు కిలోమీటర్లు గత నివేదికతో పోల్చితే తెలంగాణలో యొక్క వీటి యొక్క విస్తీర్ణం అనేది తగ్గడం జరిగింది. అయితే రాష్ట్రం యొక్క మొత్తం భూభాగంలో అటవులు మరియు చెట్ల విస్తీర్ణం ఎంత శాతం ఉందంటే ఇరవై రెండు పాయింట్ సున్నా మూడు శాతానికి చేరిందండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రాష్ట్రం మొత్తం భూభాగంలో అడవులు మరియు చెట్ల విస్తీర్ణం ఎంత శాతం ఉందంటే ఇరవై రెండు పాయింట్ సున్నా మూడు శాతంగా ఉండడం జరిగింది. అయితే జాతీయ సగటు ఎంత అని చెప్పుకున్నాం, ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఏడు శాతం అటవీ మరియు చెట్లు అనేవి భారతదేశంలో ఉండగా కే తెలంగాణలో కేవలం ఇరవై రెండు పాయింట్ సున్నా మూడు శాతమే ఉండడం జరిగింది. అంటే గత నివి అంటే జాతీయ సగటుతో పోలిస్తే తెలంగాణలో అటవీ యొక్క శాతం అనేది తక్కువ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక తెలంగాణలో ఉన్నటువంటి వివిధ రకాల అడవులను కనుక పరిశీలిస్తే దట్టమైన అడవులు పదహారు వందల పదమూడు పాయింట్ మూడు రెండు చదరపు కిలోమీటర్లను కలిగి ఉంది. మధ్యస్థాయి అడవులు ఎనిమిది వేల తొమ్మిది వందల తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా చదరపు కిలోమీటర్లు, ఓపెన్ ఫారెస్ట్ పదివేల ఆరు వందల యాభై ఐదు పాయింట్ ఎనిమిది రెండు చదరపు కిలోమీటర్లు ఉండగా మొత్తంగా ఇరవై ఒక వేల నూట డెబ్బై తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు చదరపు కిలోమీటర్ల అడవులను కలిగి ఉండగా చిట్టడవులు వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది చదరపు కిలోమీటర్లను కలిగి ఉండడం జరిగాయి. ఇక్కడ వీటి యొక్క శాతం పరంగా పరిశీలిస్తే దట్టమైన అడవులు ఒకటి పాయింట్ నాలుగు నాలుగు శాతం, మధ్యస్థాయి అడవులు ఏడు పాయింట్ తొమ్మిది ఐదు శాతం, ఓపెన్ ఫారెస్ట్ తొమ్మిది పాయింట్ ఐదు సున్నా శాతం అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. మొత్తం కనుక పరిశీలిస్తే పద్దెనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది. ఇక చిట్టడవులతో కలుపుకుంటే వీటి యొక్క శాతం దాదాపుగా ఇరవై ఒకటి పాయింట్ ఇరవై రెండు శాతం వరకు కూడా ఉండ ఉంటుంది. కాబట్టి వీటి యొక్క అవరోహణ క్రమం, ఆరోహణ క్రమం అడుగుతారు కాబట్టి అత్యధికంగా ఓపెన్ ఫారెస్ట్ ఉంది. రెండవ స్థానంలో మధ్యస్థాయి అడవులు ఉండగా మూడవ స్థానంలో చిట్టడవులు, నాలుగో స్థానంలో మ- దట్టమైన అడవులు ఉన్నాయని గుర్తుంచుకోండి. ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క లైన్ తప్పనిసరిగా గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు మధ్యలో అంటే గత నివేదికకు ఈ నివేదికకు మధ్య తెలంగాణ రాష్ట్రంలో పదమూడు జిల్లాలలో అటవీ విస్తీర్ణం అనేది తగ్గిందండి. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారు. గత నివేదికతో పోల్చితే తెలంగాణలో పదమూడు జిల్లాలలో అటవీ విస్తీర్ణం తగ్గగా ఇరవై జిల్లాలలో అటవీ విస్తీర్ణం అనేది పెరిగిందండి. అయితే అత్యధికంగా అటవీ విస్తీర్ణం తగ్గిన జిల్లాలు ఏవి అని కూడా అడుగుతారు. ఆదిలాబాద్ అండి నూట పదిహేను పాయింట్ ఐదు సున్నా చదరపు కిలోమీటర్లు తగ్గింది. కొత్తగూడెం తొంభై ఐదు పాయింట్ ఐదు ఐదు చదరపు కిలోమీటర్లు, నిర్మల్ నలభై ఐదు పాయింట్ మూడు ఏడు చదరపు కిలోమీటర్లు ఈ యొక్క అటవీ విస్తీర్ణం అనేది తగ్గడం జరిగింది గత నివేదికతో పోల్చితే. ఇక అత్యధికంగా అటవీ విస్తీర్ణం పెరిగిన జిల్లాలుగా జగిత్యాల యాభై నాలుగు పాయింట్ ఏడు సున్నా చదరపు కిలోమీటర్లు, నాగర్ కర్నూల్ యాభై పాయింట్ మూడు మూడు చదరపు కిలోమీటర్లు, మంచిర్యాల ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు చదరపు కిలోమీటర్లు అనేవి గత నివేదికతో పోల్చితే తెలంగాణలో ఈ యొక్క జిల్లాల యొక్క అటవీ విస్తీర్ణం అనేది పెరగడం జరిగింది. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ నుంచి ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది కాబట్టి గుర్తుంచుకోండి. Thank you అండి.